Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనం ఇంట్లోనే వేడివేడిగా vankaya bonda ఎలా తయారు చేయాలనేది చూద్దామండి. ఇది మనకు బయట దొరికే vankaya bondaలా కాకుండా కొద్దిగా వెరైటీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ vankaya bonda ఎలా తయారు చేయాలో మనం చూసే ముందు ఫస్ట్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు vankaya bonda ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాం. ఈ vankaya bonda తయారు చేయడానికి ఫస్ట్ వచ్చేసి మనము వంకాయలు ఇలా వాటర్లో వేసి పెట్టుకోవాలండి. అందులో వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేద్దాము. చూడండి, ఈ సైజు తీసుకోవాలి వంకాయలు అనేది. పూర్తి చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజ్ అండి. మన నిమ్మకాయ సైజ్ అంతా అయితే సరిపోతాయి, బోండాలు అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మనం వీటిని ఏం చేద్దామంటే ఇలా మనం కట్ చేయాలండి. పూర్తిగా కట్ చేయకూడదు. చూడండి, ఓకే ఘాటు పెట్టేసేయాలి. ఘాటు పెట్టేసి వాటర్లో వేసేసుకోవాలి. పూర్తిగా కట్ చేస్తే ఏమవుతుందంటే మనకు bonda అనేది రాదండి సరిగ్గా. చూడండి, ఇలా ఓకే మనం వంకాయ చూడండి, గుత్తి వంకాయకి అయితే ఏ విధంగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. పుచ్చులు అవి ఏం లేకుండా చెక్ చేసుకోండి. మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను వచ్చేసి ఇవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి కొంచెం తక్కువ తీసుకున్నాను వంకాయలు. నెక్స్ట్ మనం వచ్చేసి బాల తీసుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ మనం వచ్చేసి వంకాయలను వేయించుకోవాలండి. చూపిస్తాను ఎలా అనేది. మనకు ఆయిల్ హీట్ ఎక్కేలోపు వంకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. వాటర్ ఏం లేకుండా ఇలా విదిలించేసి ఒక ప్లేట్లో తీసేసుకోండి. వాటర్ ఉంటే ఎందుకంటే నూనె అనేది చిడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా మొత్తం వాటర్ అంతా విదిలించేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇలా వాటర్ మొత్తం విదిలించేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వీటిని డీప్ ఫ్రై చేద్దాము. ఆయిల్ పూర్తిగా హీట్ కానివ్వద్దండి, కొంచెం ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం వంకాయలు ఇందులో వేసేద్దాము.
చూడండి, ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి తగ్గించి పెట్టుకోండి, ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా చిడుతుంది, మనము దూరంగా ఉండాలి. వీటి వచ్చేసి మనం సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే విధంగా మనం వేయించుకోవాలండి. కొద్దిగా వంకాయ అనేది కొద్దిగా మెత్తబడాలి, అంతవరకు వేయించుకుందాము. వీటిని వచ్చేసి ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలండి, లేదంటే ఒకటే పక్క వేగిపోతాయి, ఇంకో పక్క అలాగే ఉంటుంది కాబట్టి మనం ఇలా తిప్పేసుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టండి, ఎందుకంటే హైలో పెడితే తొందరగా వేగిపోతాయి, లోపల మాత్రం కుక్ అవ్వదు కాబట్టి మీడియంలో పెట్టేసి వేయించుకోండి. ఇవైతే సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయాయండి. చూడండి ఇలా ఉన్నాయి. చూడండి, ఇలా వస్తే కొద్దిగా మెత్తగా అవుతుంది, సరిపోతుందండి. ఇప్పుడైతే వీటిని పక్కా తీసేసుకుందాము. ఈ మాత్రం రోస్ట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు వీటిని అయితే పూర్తిగా చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మనము bonda అనేది వేద్దాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. మిక్సీ జార్లో వచ్చేసి కొద్ది కొబ్బరి అండి. కొబ్బరి వచ్చేసి చిన్న చిన్న పీసులు కట్ చేసి వేద్దామండి. కొబ్బరి వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుందండి. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. చూడండి, మన అరచేయింది అయితే సరిపోతుంది కొబ్బరి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత వేసే ఒట్టి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి మాత్రం కాదు, ఒట్టి కొబ్బరి వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పది పచ్చిమిర్చి వేస్తున్నాను అండి. మీ కారం తగ్గట్టు వేసుకోండి మీరు. నెక్స్ట్ వచ్చేసి అల్లం అండి, కొద్దిగా వేస్తున్నాను అల్లము. దీన్ని వచ్చేసి చిన్న చిన్నగా కట్ చేసి వేద్దాము అల్లము. కొత్తిమీర వచ్చేసి ఒక చిన్న కట్ట అండి. ఎల్లిపాయలు వచ్చేసి ఒక ఐదు వేస్తున్నానండి. లావుటి కాబట్టి ఐదు వేసా, చిన్నవైతే ఒక ఏడో ఎనిమిదో వేసుకోండి. కొద్దిగా రాళ్ళ ఉప్పు అండి, జీలకర్ర కొద్దిగా. ఇలా వేసిన తర్వాత వీటిని అన్నింటి వచ్చేసి మిక్సీ పట్టేసుకుందామండి. పూర్తి మెత్తగా కాదు, కొద్దిగా బరక బరక పట్టుకుందాము. అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేయండి, లేదంటే లేదు. ఫస్ట్ మిక్సీ పట్టి చూడండి, అవసరం అనుకుంటే వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని మిక్సీ పడదాము. చూడండి, మిక్సీ అయితే పట్టాను. జస్ట్ కొద్దిగా వేసానండి, వాటర్ ఎక్కువ వేయలేదు, కొద్దిగా వేసాను, ఒక చిన్న టీ స్పూన్ అంత వేసాను. చూడండి, పూర్తి మెత్తగా కాకుండా ఇలా బరక బరక పట్టుకోవాలి. పూర్తి మెత్తగా అయితే బాగుండదండి, ఇలాగే ఉండాలి, కొద్దిగా బరక బరకే ఉండాలి. దీన్ని వచ్చేసి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన వంకాయలు చల్లారిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి ఈ పేస్ట్ అనేది ఈ వంకాయల్లో నింపుకోవాలి మనము. చూడండి, వంకాయ అయితే చల్లారింది. ఈ పేస్ట్ అనేది జస్ట్ కొద్దిగా తీసుకొని మనం దీంట్లో నింపేసుకోవాలి. మనం గుత్తి వంకాయకి అయితే ఏ విధంగా నింపుకుంటామో అలా నింపేసుకోవాలండి. వంకాయలు చల్లారిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది చేయండి, లేదంటే వేడి మీద మనకు చేతులు అనేవి ఇలా పెట్టనివ్వవు. చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసి ఇట్లా మొత్తం క్లోజ్ చేసేసేయాలి.
చూడండి, మొత్తం ఇలా నింపేసుకున్నాను, అన్నిటికీ అన్నీ ఫిల్ చేసేసుకున్నానండి. ఇలా నింపుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం బజ్జీల పిండి తడుపుకుందాము. నెక్స్ట్ ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో వచ్చేసి ఒక కప్పు శనగపిండి, కొద్దిగా సాల్ట్ అండి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సోడా పొడి అండి, పించా సోడా పొడి వేసి మొత్తం కలిపేసుకుందాము. మొత్తం కలిపేసుకొని మనం బజ్జీల పిండి ఏ విధంగా అయితే తడుపుకుంటామో అలా పూర్తి జారుడుగా కాకుండా పూర్తిగా గట్టిగా కాకుండా తడుపుకోవాలండి. వాటర్ చూసి యాడ్ చేసుకోండి, కొద్ది కొద్ది వాటర్ యాడ్ చేసుకుంటూ తడుపుకోవాలి. ఇంకొద్ది వాటర్ యాడ్ చేద్దాము. చూడండి, ఇలా జారుడుగా తడుపుకోవాలి. పూర్తిగా గట్టిగా అయితే bonda అనేది గట్టిగా వస్తుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి. చూడండి, మనం వంకాయ తీసుకొని ఇలా ముంచితే ఓకే, ఫిల్అప్ అయితే సరిపోతుందండి. ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము వంకాయని చూడండి ఇలా డిప్ చేసేసి ఇలా వేసేయాలి. కాడ మాత్రం ఉండాలండి, కాడ మాత్రం కట్ చేయొద్దు. ఇలా అంటే పూర్తిగా అంటుకుంటుంది చూడండి. ఇలా డిప్ చేసేసి వేసేయడమే. చూడండి, ఇలా వేసిన తర్వాత జస్ట్ కొద్దిగా కదిలిద్దామండి. దీన్ని వచ్చేసి తిప్పేసుకోవాలి, ఎందుకంటే మనకు కాడ అనేది పైకి ఉంటుంది కాబట్టి అక్కడ వేగదు కాబట్టి మనం ఇలా తిప్పేసేసుకోవాలి. ఫస్ట్ మనం వంకాయ ఎందుకు వేయించామంటే ఇలా వేసినప్పుడు పైన పిండి మాత్రమే వేగుతుంది, లోపల వంకాయ అదే విధంగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం వచ్చేసి వంకాయని వేయించుకున్నామండి. చూడండి, ఇవి అయితే వేగిపోయాయి. వీటిని వచ్చేసి పక్కకు తీసేసుకుందాము. మీకు ఒకవేళ ఎలాంటి కారం ఏదో మిగిలితే వీటిని కూడా వచ్చేసి ఇలా రౌండ్గా బాల్స్ మాదిరి చేసేసుకొని మన శనగపిండిలో అద్దేసుకొని వేసేసుకోవచ్చండి. ఇలా వేసేసుకోవచ్చు మనము. చూడండి, ఈ పేస్ట్ వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి. టూ డేస్ అయినా అలాగే ఉంటుంది, ఇదేం చెడిపోదండి. లేదంటే మనం వీడియోలో ఇందాక చూపించినట్లు అప్పటికప్పుడు వేసుకోవాలంటే ఇలాగ బోండా ముద్ద కట్టేసుకొని బోండాల మీద కూడా వేసేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ ఉంటుందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మొత్తానికైతే vankaya bonda అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా బాగుందండి, టేస్ట్ మటు చాలా సూపర్గా వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేస్తుండండి, కంపల్సరీగా మీకు నచ్చుతుంది ఇది.
ఫైనల్గా వచ్చేసి vankaya bonda రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ మనం వచ్చేసి వంకాయ బోండాని ఇలా కట్ చేసుకోవాలి. పూర్తి కిందికి కట్ చేయకుండా కొద్దిగా పై పైన అలా కట్ చేసేయాలండి. మనం అలాగైనా తినొచ్చు, ఇప్పుడు నేను చూపించే విధంగా తినొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వచ్చేసి ఇందులో కొన్ని పెట్టేసేయండి. మనం కట్ చేసుకున్న సైడ్ వచ్చేసి కొన్ని పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి దానిపైన కొద్దిగా లెమన్ జ్యూస్ పిండండి, ఎక్కువ మాత్రం పిండద్దు, కొద్దిగా పిండండి లైట్గా. పూర్తి లోపలికి అయితే పెట్టద్దండి, పై పైన అలా పెట్టేసేయండి ఆనియన్స్. ఎలా తిన్నా బాగా ఉంటుందండి, చాలా బాగా ఉంటుంది. ఫైనల్గా అయితే మొత్తం vankaya bonda రెడీ అయిపోయినాయండి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు అండి. నమస్తే.